నన్ను వదులు, నేను కోసుకుంటా.
ఏయ్!
నన్ను వదులు, నేను కోసుకుంటా.
ఏయ్! ఏం చేసినా నేను నిన్ను?
అసలు
ఏంది ఇదంతా నువ్వు?
నేను చచ్చిపోతా, నన్ను వదిలేయి. నేను చచ్చిపోతా, నన్ను వదిలేయి. ఇప్పుడు నా చావు నేను చచ్చినాను. నేను చచ్చిపోతే నీకు హ్యాపీగా ఉంటుందా మరి?
అది
నేను చచ్చిపోతే నీకు హ్యాపీగా ఉంటుందా మరి?
అది
Hi guys, welcome to Eswarmanu YouTube channel. Guys, ఈ రోజు అయితే నేను ఒక క్రేజీ ప్రాంక్ అయితే ఈశ్వర్ మీద ట్రై చేయబోతున్నాను. ఆ ప్రాంక్ ఏంటి అంటే చూడండి, ఇక్కడ చూస్తూనే అర్థమవుతుంది కదా నేనేం ప్రాంక్ చేస్తున్నాను. మరి చూద్దాం ఈశ్వర్ ఎట్లా రియాక్ట్ అవుతాడో. అండ్ నేను ఇది రియలిస్టిక్ గా బ్లడ్ ఉండడానికి నేను ఏం చేశానంటే కుంకుమలో కొంచెం వాటర్ కలిపేసి రియల్ గా బ్లడ్ లాగా ఇలా చేస్తున్నాను అనమాట. సో ఇది థిక్ గా వచ్చేసింది. సో రియలిస్టిక్ గా ఉంది, చూడండి మీరే ఒకసారి చూడండి, కత్తికి కూడా ఎంత రియల్ గా ఉందో. సో ఇంకా లేట్ చేయకుండా ఈశ్వర్ రియాక్షన్ అయితే చూసేద్దాం. సో గైస్, నేను ఇదన్నమాట ప్రిపేర్ చేసుకున్నది బ్లడ్, ఫేక్ బ్లడ్. సో ఇప్పుడు ఈశ్వర్ అయితే ఏం చేస్తున్నాడో చూసేద్దాం మరి. అది చూడండి, పందిలా నిద్రపోతున్నాడు. 3 అవర్స్ అయింది. నేను లెయ్యి లెయ్యి అని చెప్తున్నా కూడా అస్సలు లేవట్లేదు. చూడండి. సో గైస్, ఇక్కడైతే నేను రియలిస్టిక్గా ఉండడానికి బ్లడ్ అయితే కింద బండ కూడా పట్టిస్తున్నా అనమాట. చూడండి, నేను ఇంత చేస్తున్నా కూడా ఎన్నిసార్లు పిలిచినా కూడా పందిలా నిద్ర పోతున్నాడు. అందుకే ఈ ప్రాంక్ దూల తీరిపోవాలి అట్లనే. అమ్మో, ఇది కనిపించకుండా అట్లా పెట్టేసిన. వాషింగ్ మిషన్ కిందకైతే దుబ్బేసిన. కత్తి చేతిలో పట్టుకోవాలా నో పట్టుకోవాలా, ఇట్లా పెట్టేస్తాను, ఇది దగ్గరకు పెట్టాలి ఇట్లా. Okay done. చూద్దాం. చూడండి, అస్సలు లేయట్లేదు. అయ్యో కదులుతున్నాడు. ఓకే కదులుతున్నాడు, కదిలినాడు, చూసిన్నాడు.
ఏయ్! ఏయ్! ఏంది అసలు ఏమైంది? ఏయ్! ఏ మను, మను, ఏంది ఏం చేసినావే నువ్వు?
నువ్వు? ఏయ్ పలుకే, ఏయ్ పలుకే, ఏమైంది అసలు? ఎందుకు ఇలా చేసినావు? ఏయ్ దేవుడా, ఏం ఏయ్ పలుకే, ఏమైంది అసలు నీకు? మను, మను, ఏయ్ పలుకే, ఎందుకు ఇలా చేసినావు? ఏయ్ పలుకు,
నేను చెప్పిన మాట నువ్వు ఎక్కడ విన్నావు ఈశ్వర్?
ఎందుకు? ఏంది ఏంది ఇదంతా చిల్లర చిల్లర
వదులు, నేను ఇంకా బతికే ఉన్నాను, వదులు నన్ను, నన్ను వదులు, నన్ను వదులు, నేను కోసుకుంటున్నా, నన్ను వదులు, నేను కోసుకుంటున్నా.
ఏంది నువ్వు ఇంత?
నేను చెప్పిన మాట నువ్వు ఏ రోజు విన్నావు అని చెప్పు. నేను ఏం చెప్పినా వినవు. ఇప్పుడు నేను ఏం చెప్పినా మా వాళ్ళ దగ్గర నా పరువు పోతుంది, నువ్వు చెయ్యి అని చెప్తే నువ్వు ఏం మాట్లాడినావు అసలు?
ఏం చేశానే నేను నిన్ను? ఏంది ఇదంతా నువ్వు?
అసలు
ఏం చేశానే నేను నిన్ను? ఏంది ఇదంతా నువ్వు?
అందుకే
ఏంది ఇప్పుడు? తీ పట్టుకో.
నేను చచ్చిపోతా, నన్ను వదిలేయి, నన్ను వదిలేయి. నా సావు నేను చస్తాలే అన్నావు కదా, నీ సావు నువ్వు సావుపో అని.
నువ్వు ఇటంటే ఎట్టా? నేను నీకోసమే నేను ఉండేదే, నేను నీకోసమే నేను ఉండేదే.
వద్దులే, వదిలేయి, నా వల్ల కాదులే,
నేను అంబులెన్స్ ఫోన్ చేస్తా ఉండు.
ఏం అవసరం లేదు అసలు. నువ్వు నేను చెప్పిన మాట నువ్వు వింటున్నావా అసలు? నేను నీ మాట వినడానికి నువ్వు ఒక్క నిమిషం కూర్చో.
ఫస్ట్ వదులు, చేయి వదులు, చెప్పు.
అసలు నువ్వు అసలు నేను చెప్పిన మాట ఏమన్నా వింటున్నావా?
ఏంది నువ్వు ఇట ఏచ్చ ఎట్టా
ఇంతనా అసలు?
చెప్పు.
నేనంటే నీకు నిజంగానే ఇష్టమా? మరి ఎందుకన్నావు నువ్వు సావుపో, నీ సావు నువ్వు సావు అని చెప్పి? ఇప్పుడు నా సావు నేను చచ్చినాను, నేను చచ్చిపోతే నీకు హ్యాపీగా ఉంటుందా మరి?
అది
నేను చచ్చిపోతే నీకు హ్యాపీగా ఉంటుందా మరి?
అది అది ఎన్నో ఫ్లోలో అట్లా వస్తా అంటే మామూలే. ఎన్ని నువ్వు ఎట్లా పట్టించుకుంటే ఉండు, నేను అంబులెన్స్ ఫోన్ చేస్తా.
ఏం అవసరం లేదు, నా సావు నన్ను సావని. రా, అవసరం లేదు, వద్దు.
వదులు వదులు, నువ్వు ఫస్ట్ వదులు వదులు. ఏడ్సాకు ఏడ్సాకు ఒక్క నిమిషం.
ఏ ఆగు, ఒక్క నిమిషం ఆగు, కట్ చేస్తున్నా, ఆగు ఆగు.
అసలు
ఈశ్వర్, ఈశ్వర్ ఇదంతా ప్రాంక్ ఈశ్వర్.
ఏమైంది అసలు?
<laughs> No, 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 no. <laughs>
ఏందే
చూడు ఎంత ఫేక్ బ్లడ్ ఇదంతా, చూడు ఫేక్ బ్లడ్ చూడు, ఫేక్ బ్లడ్ ఇదంతా.
చిల్లర మకం చెయ్యాకు నువ్వు.
ఏం నేను ఉట్టిగానే ప్రాంక్ చేసిన, బాగుంది కదా.
ఏం మనిషి నువ్వు, పందివే ఎనువా?
చూద్దాంలే నా మీద ఎంత ప్రేమ ఉందో నేను చూసినాను.
ఇట్లాంటి చిల్లర ప్రాంకులు చెయ్యాకు.
ఏ ఓవర్ యాక్షన్ చేయద్దు, కుంకుమ నీళ్ళు ఇవి.
చచ్చిపోయి కుంకం నీళ్ళు బొంగులో నీళ్ళు ఎవడి తెలుసు?
మరి నా మీద ఎంత ప్రేమ ఉందా నీకు?
చిల్లర మకం వేసుకొని
ఏ ఆపు, కెమెరా చూడు అక్కడ ఉంది, అది అక్కడ నీకు కనిపించకుండా ఒంటింట్లో పెట్టేసిన.
ఏడా
సో గైస్ చూసారుగా ప్రాంక్ ఎలా ఉందో. ఈశ్వర్ అయితే ఎంత టెన్షన్ పడినాడో చూద్దాం.
చిల్లర మకం వేసుకొని గబ్బు పనికి మళ్ళీ.
ఏ చిపో అర్చాకు, ఏ చిపో. సో గైస్ చూసారుగా ఈశ్వర్ అయితే ఎంత సీరియస్ అయిపోయాడో. సో ప్రాంక్ అయితే చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి అండ్ మర్చిపోకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి క్రేజీ ప్రాంక్స్ ఇంకా ఎన్నో మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you.